ఓం సుబ్రహ్మణ్యాయ నమ విశేషమైన కార్తీక మాసము అందున కార్తీక పౌర్ణమి వెళ్ళిన పాఠ్యమి పౌర్ణమితో సమానమైన పాఠ్యమి కృత్తికా నక్షత్రంతో వచ్చేటువంటి పౌర్ణమి కార్తీక పౌర్ణమి ఆ కృత్తికా నక్షత్రం స్వామివారి సుబ్రహ్మణ్య స్వామివారి నక్షత్రం అలాగే ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమం జరగడానికి ఆ శక్తిని మా చైర్మన్ గారికి కూడా కృత్తికా నక్షత్రం కార్తీక మాసంలోనే వారి యొక్క ఇది పరమేశ్వరు జగద్గురువుల యొక్క అనుగ్రహం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చాలా విశేషం ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆ యొక్క పూ మూలమైన దేవస్థానం నుంచి విచ్చేసి పూ పూజ్యులైన స్వామీజీ వారి చేత అమృత హస్తాల చేత మొట్టమొదటిసారి ఒక స్వామీజీ సిద్ధ పురుషుల చేత స్వామీజీ వారి చేత జరుగుతోంది ఇది ఏ జన్మ పుణ్యమో మనందరికీ శ్రద్ధాభక్తులతో ఆ పూజనందరూ కూడా ఆచరిస్తూ కళ్ళారా చూస్తూ స్వామివారిని ఒక్కసారి ధ్యానం చేసుకోండి చేతులు జోడించి రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహే తన్న షణ్ముఖ ప్రచోదయాతో ఓం శ్రీవల్లి శ్రీదేవసేనా సమే శ్రీ సుబ్రహ్మణ్యాయ నమ ఓం సుబ్రహ్మణ్యాయ నమ స్కందాయ నమ ఓం గుహాయ నమ ఓం షణ్ముఖాయ నమ ఓం పాలనేత్రుతాయ నమ ఓం ప్రభవే तो नम ओम पिंगलाय नम ओमिकसु नम ओिवाहनाय नम ओं भुजा नम ओन्नेम ओ शक्तिधराय नम ओं पिशुता ब्रमंदनाय नम ओं तारकासुर संहारद रक्षोबलमर्दनाय नम ओम मत्ताय नम ओम भ्रमत्ताये नम ओं उन्मत्ताय नम ओम सुरसैन्यस रक्षाएं नम ओं देवसेनापत नम ओं प्राज्ञा नम ओं कृपालवे नम ओं भक्तवत्साय ఓమ్ ఉమాసుయ శక్తిధరాయ నమ ఓం కుమారాయ నమ క్రుంసుధర ఓం సేన ओम अग्निजन नम ओं विशाखा नम ओं शंकर नम ओं शिवस्वामिने नम ओं गणस्वाम नम ओं सर्वस्वामें नम ओं सनातनाय नम ओम अनंतक् नम ओम अक्षोभ्याय नम ओं पार्वती प्रियनंदनाय नम ओं गंगा सुद नम ओं शोद्भुताय नम ओम आहुदाय नम ओम पापकात्मजा नम ओं जृंभाय नम ओं बज्रृंभाय नम ओमजाय नम ओं कमलासम संसद नम

वर्णाय नमः ओम सुब्रह्मन्याय नमः सुभकराय नमः ओम सुब्रह्मन्याय नमः हटवे नमः ओम नमः नमः ओम सुब्रह्मन्याय नमः पूषाय नमः नमः नभस्ये नमः ओम सुब्रह्मन्याय नमः महनाय नमः ओम सुब्रह्मन्याय नमः चंद्रवन्नाय नमः ओम सुब्रह्मन्याय नमः नमः ओम सुब्रह्मन्याय नमः मायाधराय नमः ओम सुब्रह्मन्याय नमः महामायने नमः ओम सुब्रह्मन्याय नमः ओम कावलियाय नमो नमः ओम सुब्रह्मण्याय नमः शंकरात्मजाय नमो नमः ओम सुब्रह्मण्याय नमः विश्वयोनिने नमः ओम सुब्रह्मण्याय नमः अमेयात्मने नमः ओम सुब्रह्मण्याय नमः तेजोनधये नमः ओम सुब्रह्मण्याय नमः नामयाय नमो नमः ओम सुब्रह्मण्याय नमः परमेष्ठिने नमः ओम सुब्रह्मण्याय नमः वरब्रह्माय नमः ओम नमः वेदगर्भाय नमः ओम नमः विราชसुदाय ృ్రహణ్యా విగ్రహాయ్రహేశ్వరాబ్రహ్మ్యాహరాయ్రహ్మ్యాంత్రే నమ్రహ్మణ్యానగంధరాబ్రహ్మణ్యా <pi>

ओम समाना यस्वाहा ओम ब्रह्मणे नमः मध्ये मध्ये अमृतवाणी उत्तरा पोषण मस्त वृक्षाण बाद वृक्षाण मगे शुद्ध आचमनीय समर्पयामि तांबूलार्ध मक्षदा अमृतवर्पयामि तांबूल चरवणानंतरम शुद्ध आचमनीय समर्पयामि अधनीराजनम

పదవ్రీరస్తో సమస్త సన్మంగళాన్ని సేనాబ్రహ్మణ్యేశ్వర స్వామిని మహ ఆనందర్పూర నీరాజనం దర్శయామి భారతి కళ్ళగత్తికోబ్రహ్మణ్యేష్ ేశ్వర స్వామి నేన సుప్రియతో సుప్రసన్నో వరదో కు సుబ్రహ్మణ్య స్వామి పీఠాధిపతులు శ్రీ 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 విశ్వేశ ప్రసన్న వారు మధ్వాచార్య పరంపర నలభైవ పీఠాధిపతి శ్రీ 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 విశ్వేశ ప్రసన్న తీర్థస్వామివారి అమృత హస్తాలతో ప్రసన్న తీర్థ స్వామివారి అమృత హస్తాలతో ఆ సుబ్రహ్మణ్య స్వామి దివ్య ఆరాధన జరిగింది మనందరి జన్మలు ధన్యమయ్యాయి స్వామివారి అనుగ్రహం కలిగింది ఆ సుబ్రహ్మణ్య స్వామి వారికి పూజ స్వామీజీ వారికి నమస్కారం చేసుకోండి शन् प्रचोदयादो